అందరికీ నమస్కారం. Welcome to R K media. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. పక్కా ఆధారాలతో కవిత అరెస్టు, టెన్షన్లో కేసీఆర్ అని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బీఆర్ఎస్ను చిక్కుల్లో పడేసిన కవిత విచారణకు రేవంత్ ఆదేశం. తెలంగాణ ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీని చిక్కుల్లో పడేశారు ఆ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. కవిత మాటలను సీరియస్గా తీసుకున్న రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా వ్యవహరించి బీఆర్ఎస్ను ఇరుకున అదేవిధంగా పెట్టారు ఇరుకున పెట్టే విధంగా చేయడం జరిగింది. వివరాలు చూసుకున్నట్లయితే కనుక శాసన మండలిలో కాళేశ్వరం ప్రాజెక్టుపై రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఈ ప్రాజెక్టులో భారీగా అవినీతి చోటు చేసుకుందని అనేక విమర్శలు చేశారు. దీనిపై స్పందించిన కవిత అవసరమైతే ఈ ప్రాజెక్టుపై విచారణ చేయించుకోవాలంటూ మాట్లాడారు. దీన్ని వ్యూహాత్మకంగా తీసుకుని తనకు అనుకూలంగా మార్చుకున్న రేవంత్ కాళేశ్వరం ప్రాజెక్టులో చోటు చేసుకున్న అవినీతిపై సిట్టింగ్ జడ్జితో విచారణకు ఆదేశించారు. తనకు తానుగా ఈ ప్రాజెక్టుపై విచారణకు ఆదేశిస్తే రాజకీయంగా కక్ష తీర్చుకునేందుకు రేవంత్ ఈ విధంగా చేస్తున్నారని బీఆర్ఎస్ విమర్శ చేసేందుకు అవకాశం ఏర్పడింది. కానీ రేవంత్ రాజకీయ తెలివితేటలను ప్రదర్శించారు. ఈ ప్రాజెక్టుపై కవితనే విచారణకు డిమాండ్ చేసే విధంగా రేవంత్ సందర్భం సృష్టించి కవిత మాటలను సీరియస్గా తీసుకుని ఆమె కోరిక మేరకే ఈ ప్రాజెక్టుపై విచారణ చేస్తున్నామని ప్రకటించారు. శాసనమండలిలో ఈ ప్రాజెక్టుపై మాట్లాడిన రేవంత్ రెడ్డి అందరికీ మేడిగడ్డ చూపిస్తానని, అసెంబ్లీ సమావేశాల తర్వాత ప్రత్యేక బస్సుల్లో అందరం వెళ్దామని అన్నారు. దీనిపై స్పందించిన కవిత అదేమీ టూరిస్ట్ స్పాట్స్ కాదని, ఏవైనా లోపాలుంటే విచారణ చేయించాలే కానీ ప్రాజెక్టునే తప్పుపట్టడం సరికాదంటూ ఆమె వ్యాఖ్యానించారు. దీనిపై వెంటనే స్పందించిన రేవంత్ కవిత విజ్ఞప్తి మేరకు కాళేశ్వరంపై సిట్టింగ్ జడ్జితో విచారణ చేయిస్తామని ప్రకటించారు. అయితే వాస్తవంగా కవిత కోరింది మేడిగడ్డ కుంగుబాటుపై నిపుణులను తీసుకువెళ్లి ఎందుకు కుంగిందో విచారణ చేయించాలని మాత్రమే కోరారు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం వ్యూహాత్మకంగా వ్యవహరించి కవిత కోరిన విధంగానే మొత్తం ప్రాజెక్టుపై విచారణకు ఆదేశిస్తున్నట్లుగా ప్రకటించి బీఆర్ఎస్పై బీఆర్ఎస్ దీనిపై ఎటువంటి విమర్శలు చేసేందుకు ఆస్కారం లేకుండా చేయగలిగారు. వాస్తవంగా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టుపై అనేక విమర్శలు చేశారు. ఈ ప్రాజెక్టులో భారీగా అవినీతి జరిగిందని, బీఆర్ఎస్ పెద్దలు భారీగా లబ్ధి పొందారని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే దీనిపై విచారణ చేస్తామని అప్పట్లోనే రేవంత్ ప్రకటించారు. అనుకున్నట్టుగానే కాంగ్రెస్ అధికారంలో రావడంతో ఇప్పుడు దీనిపై సింగిల్ జడ్జితో విచారణకైతే ఆదేశించారు.